స్టూడెంట్స్, మనం సెకండ్ మాడ్యూల్లో జాతీయ ఆదాయము అనే కాన్సెప్ట్ గురించి చదువుకుంటున్నాం. మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాసెస్లో జాతీయ ఆదాయం అంటే ఏంటి, జాతీయ ఆదాయాన్ని ఎలా నిర్వచించవచ్చు, జాతీయ ఆదాయంలో ఉన్న వివిధ భాగాలు, జాతీయ ఆదాయాన్ని అంచనా వేసే పద్ధతులు, జాతీయ ఆదాయ అంచనాల ప్రాధాన్యత, ఈ విషయాలన్నీ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఈరోజు క్లాస్లో మనం జాతీయ ఆదాయ వివిధ భావనలు అనే కాన్సెప్ట్ డిస్కస్ చేద్దాం. జాతీయ ఆదాయ వివిధ భావనలు, కాన్సెప్ట్స్ ఆఫ్ నేషనల్ ఇన్కమ్. మనం జాతీయ ఆదాయము అంటే ఒక మానిటరీ ఫిగర్గానే కాకుండా ఈ జాతీయ ఆదాయ అంచనాన్ని మనం వివిధ కోణాల నుంచి అధ్యయనం చేయటానికి వీలుంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్, మనం జాతీయ ఆదాయాన్ని అంచనా వేస్తున్నాము అంటే జాతీయ ఆదాయంలో వస్తు సేవల మార్కెట్ విలువతో పాటుగా మనం ఉత్పత్తి కారకాలకు ఎంత పంపిణీ అవుతుంది, ప్రభుత్వ వ్యయం ఎంత ఉంది, ఉత్పాదక వస్తువుల విలువ ఎంత ఉంది, వినియోగ వస్తువుల విలువ ఎంత ఉంది, పరోక్ష పన్నుల రూపంలో ఎంత విలువ వెళుతుంది, ప్రత్యక్ష పన్నుల రూపంలో ఎంత మొత్తం ఉంటుంది, ఇటువంటి అన్ని కోణాల నుంచి మనం జాతీయ ఆదాయ అంచనాలను అధ్యయనం చేయడానికి ఈ కాన్సెప్ట్స్ ఆఫ్ నేషనల్ ఇన్కమ్ అనే భావన బాగా ఉపయోగపడుతుంది. జాతీయ ఆదాయానికి సంబంధించి మనం మొత్తం ఎయిట్ కాన్సెప్ట్స్ని ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. అందులో ఫస్ట్ది స్థూల జాతీయోత్పత్తి, గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్, షార్ట్ ఫామ్లో GNP. జాతీయ ఆదాయ భావనలలో మొదటిది స్థూల జాతీయోత్పత్తి, గ్రాస్ నేషనల్ ప్రోడక్ట్, షార్ట్ ఫామ్లో GNP. రెండవది స్థూల దేశీయోత్పత్తి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్, షార్ట్ ఫామ్లో GDP. మూడవది నికర జాతీయోత్పత్తి, నెట్ నేషనల్ ప్రోడక్ట్, షార్ట్ ఫామ్లో NNP. నాలుగవది నికర దేశీయోత్పత్తి, నెట్ డొమెస్టిక్ ప్రోడక్ట్, NDP. ఐదవది ఉత్పత్తి కారకాల ఖరీదు దృష్ట్యా నికర జాతీయోత్పత్తి, net national product at factor cost, short ఫామ్లో NNP ఎట్ ఎఫ్సి. ఆరవది వ్యష్టి ఆదాయము, పర్సనల్ ఇన్కమ్, పిఐ. ఏడవది వ్యయార్హ ఆదాయము, డిస్పోజబుల్ ఇన్కమ్, డిఐ. ఎనిమిదవది తలసరి ఆదాయము, per capita income, P C I. So మనం జాతీయ ఆదాయ భావనలలో మొత్తం ఎనిమిది కాన్సెప్ట్స్ గురించి మనం ఈ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వన్, స్థూల జాతీయోత్పత్తి అంటే ఏంటి అనేది మనం చూస్తే, స్థూల జాతీయోత్పత్తిని ఎలా డిఫైన్ చేస్తాము అంటే, యూజువల్గా మనం ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఆ దేశ పౌరుల ద్వారా ఉత్పత్తైన అంతిమ వస్తు సేవల మార్కెట్ విలువల మొత్తాన్ని జాతీయ ఆదాయంగా చెప్తాం. మళ్ళీ చెప్తున్నాను డెఫినిషన్. జాతీయ ఆదాయము లేక స్థూల జాతీయోత్పత్తి అని మనం అనుకున్నప్పుడు ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఆ దేశ పౌరుల ద్వారా ఉత్పత్తైన అంతిమ వస్తు సేవల మార్కెట్ విలువల మొత్తము. ఆల్రెడీ మనం ఈ డెఫినిషన్ని చాలా డీటెయిల్డ్గా ప్రీవియస్ క్లాస్లో చదువుకున్నాం. సో ఈ స్థూల జాతీయోత్పత్తిలో ఏమేమి ఉన్నాయి అంటే వినియోగ వస్తువుల విలువ, ఉత్పాదక వస్తువుల విలువ, ప్రభుత్వం చేసే వ్యయ విలువ, నికర విదేశీ ఆదాయము మరియు నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాలు. ఈ ఐదిటిని కలిపితే వచ్చేది స్థూల జాతీయోత్పత్తి. స్థూల జాతీయోత్పత్తి అంటే మనం వినియోగ వస్తువుల విలువను, ఉత్పాదక వస్తువుల విలువను, ప్రభుత్వ వ్యయ విలువను, నికర విదేశీ ఆదాయాన్ని, నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాలను కలిపి స్థూల జాతీయోత్పత్తిగా చెప్తాము. సో దీన్ని మనం ఒక ఈక్వేషన్ రూపంలో చెప్పాలన్నప్పుడు స్థూల జాతీయోత్పత్తి gross national product G N P is equal to C plus I plus G plus X minus M plus net factor income from abroad. ఇప్పుడు ఇక్కడ సి అనేది వినియోగ వస్తువుల విలువను చూపిస్తుంది, consumption expenditure. C is equal to consumption expenditure అంటే దేశంలో ఉన్న వినియోగదారులందరూ ఆ సంవత్సరానికి వినియోగ వస్తువుల మీద చేసిన ఖర్చు అంతా మనం ఈ విభాగంలో చూపిస్తాం. నెక్స్ట్ది I. I is equal to investment expenditure, ఉత్పాదక వస్తువుల విలువ. దేశంలో ఉత్పత్తైన ఉత్పాదక వస్తువుల విలువ అంతా ఈ I investment expenditure విభాగంలో చూపిస్తాం. నెక్స్ట్ జి. జి అంటే గవర్నమెంట్ ఎక్స్పెండిచర్, ప్రభుత్వం చేసే వ్యయ విలువ. ప్రభుత్వం దేని మీద వ్యయం చేస్తుంది అని మనం అనుకున్నప్పుడు ప్రభుత్వం చేసే వ్యయంలో వినియోగ వ్యయము ఉంటుంది, ఉత్పాదక వ్యయము ఉంటుంది. అంటే మనం ప్రభుత్వ యొక్క ఫంక్షన్స్ని మనం మూడు రకాలుగా చదువుకుంటున్నాం. ఒకటి రక్షణ వ్యయము, ఒకటి సంక్షేమ వ్యయము, ఒకటి అభివృద్ధి వ్యయము. ఈ మూడు వ్యయాల్లో భాగంగా ప్రభుత్వం వినియోగ వస్తువుల మీద ఖర్చు చేస్తుంది, ఉత్పాదక వస్తువుల మీద ఖర్చు చేస్తుంది. ఈ విధంగా ఆ పర్టిక్యులర్ సంవత్సరానికి ప్రభుత్వం చేసే మొత్తం ఖర్చు విలువని మనం ఈ గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ అనే విభాగంలో చూపిస్తాం. Next X minus M. ఇక్కడ ఎక్స్ అనేది ఎగుమతుల్ని, ఎక్స్పోర్ట్స్ని సూచిస్తుంది. ఎం అనేది ఇంపోర్ట్స్, దిగుమతుల్ని చూపిస్తుంది. ఇక్కడ ఎక్స్ మైనస్ ఎం అని ఒక విలువని చెప్తున్నాము అంటే ఎగుమతుల విలువ నుండి దిగుమతుల విలువను తీసివేసి మిగిలిన దానిని నికర విదేశీ ఆదాయంగా ఇక్కడ మనం చెప్తున్నాం. అంటే ఇక్కడ ఎగుమతుల విలువ ఒక్కదాన్నే మనం ఆదాయంగా చూపించుకోకుండా ఎగుమతుల ద్వారా మనం సంపాదించిన ఆదాయం నుండి దిగుమతుల కోసం మనం పెట్టిన వ్యయాన్ని తీసివేసి మిగిలిన దానినే మనం విదేశీ వ్యాపారం ద్వారా వచ్చిన నికర ఆదాయంగా ఇక్కడ చూపిస్తున్నాం. దానిని మనం జాతీయ ఆదాయానికి కలిపి చెప్తాం. అలాగే ఇక్కడ ఇంకొక కాన్సెప్ట్ ఏం చెప్తున్నాం, net factor income from abroad, తెలుగులో నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాలు. ఇంతకు ముందే మనం నికర విదేశీ ఆదాయము అన్నాం, ఇక్కడ నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాలు అంటున్నాం. ఏంటి ఈ రెండిటికి తేడా అంటే, ఇక్కడ నికర విదేశీ ఆదాయంలో ఉత్పత్తైన వినియోగ లేదా ఉత్పాదక వస్తువుల ఎగుమతులు దిగుమతులకి సంబంధించిన ఫిగర్ మాత్రమే నికర విదేశీ ఆదాయంలో ఉంటుంది. మరి నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాల్లో ఏం చూపిస్తాము అంటే, ఇక్కడ ఉత్పత్తి కారక ప్రతిఫలాలు అన్నాం. అంటే భూమి, శ్రమ, మూలధనము, వ్యవస్థాపన అని మనం ప్రధానంగా ఉత్పత్తి కారకాలు అని అనుకుంటే, ఈ భూమి, శ్రమ, మూలధనము, వ్యవస్థాపన అనే ఉత్పత్తి కారక సేవల ద్వారా పొందిన ప్రతిఫలాలు అంటే మన దేశం నుండి వేరే దేశానికి ఈ ఉత్పత్తి కారక సేవల్ని అందించి ప్రతిఫలాల్ని పొందటము జరుగుతుంది. అలాగే వేరే దేశాల వాళ్ళు మన దేశానికి ఉత్పత్తి కారక ప్రతిఫలాల్ని పొందటము ఉంటుంది. మన దేశ మన దేశ ప్రజలు ఉత్పత్తి కారక సేవల్ని వేరే దేశాలకి అందించి వచ్చిన మొత్తంలో నుండి విదేశాల వారు మన దేశంలో ఉత్పత్తి కారక సేవల్ని అందించి పొందిన ప్రతిఫలాన్ని తీసివేస్తే వచ్చేది నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలము. సో ఇక్కడ నికర విదేశీ ఆదాయంలో భౌతికంగా వస్తువుల విలువ చెప్తున్నాం, ఎగుమతులు దిగుమతులు రెండిట్లోనూ. నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాల్లో ఉత్పత్తి కారక సేవల విలువని చెప్తున్నాం, రైట్. ఇలా స్థూల జాతీయోత్పత్తి అంటే ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో వినియోగ వస్తువుల విలువ, ఉత్పాదక వస్తువుల విలువ, ప్రభుత్వ వ్యయ విలువ, నికర విదేశీ ఆదాయము, నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాలు, ఈ ఐదింటి మొత్తాన్ని కలిపి వచ్చిన టోటల్ ఫిగర్ని మనం స్థూల జాతీయోత్పత్తి అని చెప్తాం. సో ఇక్కడ స్థూల జాతీయోత్పత్తిలో మనకి మొత్తం ఐదు రకాలు ఉన్నాయి. వినియోగ వస్తువుల విలువ ఉంది, ఉత్పాదక వస్తువుల విలువ ఉంది, ప్రభుత్వ వ్యయ విలువ ఉంది, నికర విదేశీ ఆదాయం ఉంది, నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాలు ఉన్నాయి. ఈ ఐదిటి విలువను కలిపి మనం స్థూల జాతీయోత్పత్తి అని చెప్తున్నాం. నెక్స్ట్ కాన్సెప్ట్ తీసుకుంటే స్థూల దేశీయోత్పత్తి. ఫస్ట్ కాన్సెప్ట్ స్థూల జాతీయోత్పత్తి అన్నాము, ఇక్కడ స్థూల దేశీయోత్పత్తి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, షార్ట్ ఫామ్లో GDP. ఇక్కడ GDP లో ఏమేమి ఉంటాయి అంటే వినియోగ వస్తువుల విలువ, ఉత్పాదక వస్తువుల విలువ, ప్రభుత్వ వ్యయ విలువ, నికర విదేశీ ఆదాయం విలువ, ఈ నాలుగు కలిపి మనం స్థూల దేశీయోత్పత్తిగా చెప్తాం. ఇక్కడ స్థూల జాతీయోత్పత్తికి స్థూల దేశీయోత్పత్తికి ఏం డిఫరెన్స్ చూస్తున్నాం మనం? స్థూల జాతీయోత్పత్తిలో నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాల్ని కలిపాము. స్థూల దేశీయోత్పత్తిలో నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాల్ని తీసివేసి మిగిలిన దానిని స్థూల దేశీయోత్పత్తిగా చెప్తున్నాం. సో స్థూల దేశీయోత్పత్తిలో వినియోగ వస్తువుల విలువ అంటే ఒక సంవత్సరానికి ఒక దేశంలో ఉత్పత్తి అయిన అంతిమ వినియోగ వస్తువుల విలువ, ఉత్పాదక వస్తువుల విలువ, ప్రభుత్వ వ్యయ విలువ, నికర విదేశీ ఆదాయము, ఈ మొ నాలుగింటి మొత్తాలను కలిపి స్థూల దేశీయోత్పత్తిగా మనం చెప్తాం. సో స్థూల దేశీయోత్పత్తిని మనం ఈక్వేషన్గా చెప్పాలి అంటే స్థూల దేశీయోత్పత్తి gross domestic product G D P is equal to C plus I plus G plus X minus M. మనం GNPలో C plus I plus G plus X minus M plus net factor income from abroad ఐదు చెప్పాం. ఇక్కడ GDPలో net factor income from abroad తీసివేసి C plus I plus G plus X minus ఎంని చెప్తున్నాం. నెక్స్ట్ కాన్సెప్ట్ చూస్తే నికర జాతీయోత్పత్తి, net national product, N N P short ఫామ్లో NNP, net national product. ఇక్కడ స్థూల జాతీయోత్పత్తి నుండి అంటే GNP నుండి మూలధనం తరుగుదలను తీసివేస్తే మిగిలినది నికర జాతీయోత్పత్తి. ఏం చెప్తున్నాం? నికర జాతీయోత్పత్తి అంటే స్థూల జాతీయోత్పత్తి నుండి మూలధనం తరుగుదలను తీసివేయగా మిగిలినది నికర జాతీయోత్పత్తి. ఇక్కడ మూలధనం తరుగుదల డిప్రిసియేషన్ అంటే ఏంటి అంటే, మనం ఉత్పత్తి కార్యకలాపంలో యంత్రాలు, యంత్ర పరికరాలు, ఫ్యాక్టరీ భవనాలు ఇటువంటి ఫిజికల్ అసెట్స్ అంటే భౌతికపరమైన ఆస్తుల్ని మనం ఉపయోగిస్తూ ఉన్నప్పుడు అవి కాలక్రమేణా కొంత తరుగుదలకు లోనవుతాయి. ఏంటి ఆ తరుగుదల అంటే, ఆ యంత్రం కానీ యంత్ర పరికరం కానీ ఉపయోగంలోకి వచ్చినప్పుడు ఎంతైతే ఉత్పాదక సామర్థ్యంతో పనిచేయగలదో కాలక్రమేణా అంతే ఉత్పత్తి సామర్థ్యం దానికి ఉండదు, కొంత తగ్గుతూ ఉంటుంది. అలా తగ్గుతున్న ఉత్పాదక సామర్థ్యాన్ని మనం మళ్ళీ ఇవ్వడం కోసం దాని మీద కొంత ఖర్చు చేయాల్సి ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్, యంత్రం రిపేర్కి వచ్చింది, మనం రిపేర్కి కొంత ఖర్చు పెట్టాలి. పెయింట్ పోయింది, మనం పెయింట్ చేయడానికి కొంత ఖర్చు పెట్టాలి. ఆయిలింగ్ చేయాలి, సో ఆయిలింగ్ చేయాలంటే కొంత ఖర్చు పెట్టాలి. ఇటువంటి మెయింటెనెన్స్ని మనం చేయకుండా ఫిజికల్ అసెట్స్ తోటి మనం ఉత్పత్తి ఉత్పాదక సామర్థ్యాన్ని పూర్తిగా తీసుకోలేం. సో ఫిజికల్ అసెట్స్ తోటి మనం పని చేయించుకోవాలి అంటే కాలక్రమేణా మనం దాని మీద కొంత ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా చేస్తున్న ఖర్చునే మనం మూలధనం తరుగుదల అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? స్థూలంగా ఉత్పత్తి అయిన విలువలో నుంచి మనం ఉత్పత్తి కార్యకలాపంలో ఎంతైతే ఇటువంటి అరుగుదల తరుగుదలకి ఖర్చు పెట్టామో దానిని తీసివేసి మిగిలిన దానిని ఇదిగో నికరంగా ఇంత ఉత్పత్తి అయింది అని చెప్తున్నాం. సో స్థూల జాతీయోత్పత్తి నుండి మూలధనం తరుగుదలను తీసివేస్తే మిగిలినది నికర జాతీయోత్పత్తి. చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. బిఎండబ్ల్యూ న్యూ కార్ ఫోటోగ్రాఫ్ పెట్టాను నేను ఇక్కడ. సంభవ్ మనం ఒక వన్ క్రోర్ ఉంటుంది దీని ప్రైస్ అనుకుంటే, ఒక కొన్ మనం కొనుగోలు చేసిన తర్వాత ఒక సంవత్సరానికి మనం వెనక్కి అమ్మాలనుకున్నాం అనుకోండి, మనకి వన్ క్రోర్ రూపీస్ రావు, ఎంతో కొంత తక్కువ విలువకి మనం అమ్మకం చేయవలసి ఉంటుంది. ఎందుకని అంటే మనం వాడినప్పుడు ఎంతో కొంత అక్కడ డెప్రిషియేట్ అవుతుంది. అరిగిపోవటం, కరిగిపోవటం, పెయింట్ పోవడం ఇలాంటివన్నీ. సో దాన్ని తీసివేసి కొనుగోలు చేసేవాడు కొనుగోలు చేస్తాడు. దాన్ని కూడా మనం డిప్రిషియేషన్ అనే అంటాం. వాల్యూ డిప్రిషియేట్ అవుతుంది అని మనం చాలా యూజువల్గా వాడేస్తూ ఉంటాం. అంటే కాలం గడిచే కొద్దీ ఏ ఫిజికల్ అసెట్ వాల్యూ అయినా తగ్గుతూ ఉంటుంది. ఎందుకు తగ్గుతూ ఉంటుంది అంటే అది పనిచేసే కెపాసిటీ తగ్గుతుంది కాబట్టి. ఆ పనిచేసే కెపాసిటీని మనం సస్టైన్ చేయడానికి చేసే ఖర్చే నథింగ్ బట్ మూలధనం తరుగుదల, డెప్రిసియేషన్. రైట్. నెక్స్ట్ కాన్సెప్ట్కి వస్తే నికర దేశీయోత్పత్తి, నెట్ డొమెస్టిక్ ప్రొడక్ట్ N D P. మనం ఆల్రెడీ నికర జాతీయోత్పత్తి చెప్పుకున్నాం. స్థూల జాతీయోత్పత్తి నుండి మూలధనం తరుగుదలని తీసివేస్తే నికర జాతీయోత్పత్తి వస్తుంది. ఇక్కడ నికర దేశీయోత్పత్తి అంటే సింపుల్గా మీరే చెప్పేయవచ్చు. స్థూల దేశీయోత్పత్తి నుండి మూలధనం తరుగుదలను తీసివేస్తే మిగిలినది నికర దేశీయోత్పత్తి. చూడండి, ఇక్కడ ఇక్కడ మిషనరీ ఇచ్చాను, న్యూ మెషినరీ. ఇది కొనగానే చాలా బాగా పనిచేస్తుంది. కాలం గడిచే కొద్దీ దీని పనితనం తగ్గుతూ ఉంటుంది. ఆ పనితనాన్ని కొంత మనం మెరుగుపరచడం కోసం ఎంతో కొంత దాని మీద ఖర్చు పెడుతూ ఉండాలి. మీరు ఏ ఫ్యాక్టరీ తీసుకున్నా సరే మధ్యలో ప్రొడక్షన్ యాక్టివిటీకి కొంత గ్యాప్ ఇస్తారు. ఆ గ్యాప్ ఎందుకు ఇస్తారు అంటే ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన మెషినరీ మొత్తాన్ని మళ్ళీ ఒకసారి ఏమన్నా రిపేర్లు ఉన్నా, ఏమన్నా మెయింటైన్ చేయాలన్నా అవన్నీ చేసేసి మళ్ళీ కొత్త ప్రొడక్షన్ సీజన్ని స్టార్ట్ చేస్తారు. అలా చేయకపోతే మనం మంచిగా అవుట్పుట్ని దాని నుంచి తీసుకోలేమన్నమాట. అలా చేసే ఖర్చునే మనం ఇక్కడ డెప్రిసియేషన్ అని అంటున్నాం. సో ఈ క్లాస్లో మనం ఈ ఫోర్ టాపిక్స్ని నేర్చుకున్నాం. మొదటి నాలుగు కాన్సెప్ట్స్: స్థూల జాతీయోత్పత్తి, స్థూల దేశీయోత్పత్తి, నికర జాతీయోత్పత్తి, నికర దేశీయోత్పత్తి. ఒకసారి మనం ఈ నాలుగిటిని మళ్ళీ రివైజ్ చేద్దాం. స్థూల జాతీయోత్పత్తి అంటే మొత్తం ఐదింటిని కలిపి చెప్తున్నాం. ఏమేమిటవి? ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన వినియోగ వస్తువుల విలువ, ఉత్పాదక వస్తువుల విలువ, ప్రభుత్వ వ్యయ విలువ, నికర విదేశీ ఆదాయము, నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాలు. So G N P is equal to C plus I plus G plus X minus M plus net factor income from abroad. రెండవ కాన్సెప్ట్ మనం స్థూల దేశీయోత్పత్తి అన్నాం. స్థూల దేశీయోత్పత్తి అంటే మనం నికర విదేశీ ఉత్పత్తి కారక ప్రతిఫలాల్ని తీసివేసి మిగిలిన నాలుగింటిని కలిపి మనం స్థూల దేశీయోత్పత్తి అంటున్నాం. So G D P is equal to C plus I plus G plus X minus M.
నెక్స్ట్ థర్డ్ కాన్సెప్ట్ నికర జాతీయోత్పత్తి. స్థూల జాతీయోత్పత్తి నుండి మూలధనం తరుగుదలని తీసివేస్తే మిగిలినదే నికర జాతీయోత్పత్తి. N N P is equal to G N P minus depreciation. నాలుగవ కాన్సెప్ట్ మనం నికర దేశీయోత్పత్తి. స్థూల దేశీయోత్పత్తి నుండి మూలధనం తరుగుదలని తీసివేస్తే మిగిలినది నికర దేశీయోత్పత్తి. N D P is equal to G D P minus depreciation. మీరు ఈ క్లాస్లో ఈ నాలుగు కాన్సెప్ట్స్ని రెండు మూడు సార్లు వినండి, మంచిగా నేర్చుకోండి. మిగిలిన నాలుగు కాన్సెప్ట్స్ మనం నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం. Thank you.